పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తుండటంతో ప్రతిపక్ష పార్టీలు కేంద్రాన్ని జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలపై ప్రకటన చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాయి. దీంతో ప్రధాని మోదీ గురువారం జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వెళ్తున్నారు. కాగా 2019 ఆగస్టులో ఆర్టికల్ 370 రద్దు తర్వాత కాశ్మీర్కు మోదీ వెళ్లడం ఇదే మొదటిసారి కూడా. మరోవైపు ప్రధాని పర్యటన నేపథ్యంలో ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. వేలాదిగా పోలీసులు, ఆర్మీ బందోబస్తు విధుల్లో ఉన్నారు. ఇక పర్యటనలో ప్రధాని జమ్మూ కాశ్మీర్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. శ్రీనగర్లో పలు అభివృద్ధి ప్రాజెక్టుల ఆవిష్కరణ తర్వాత ఆయన బహిరంగ సభలో ప్రసంగిస్తారని తెలుస్తుంది.